ప్రజెంట్ ఉన్న మనకి రోజులు ఏంటంటే మన ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ అవుతుందండి. సో అవుతుంది కదా అని మనం ఏదో ఒకటి యూజ్ చేసేస్తే దానివల్ల ఇంకా ఊడే అవకాశం ఉంటుంది. కానీ మనకి ఊడిన చోట కొత్త జుట్టు రావడానికి ఏమీ ప్రయోజనం ఉండదండి. సో మనం ఏం చేసినా మనకి ఊడిన చోట కొత్త జుట్టు వచ్చేలాగైతే మనకి మంచి మంచి హోమ్ రెమెడీస్ చాలా ఉన్నాయండి. సో కెమికల్స్ లేని హోమ్ రెమెడీస్ చాలా బెటర్ అండి. సో మీరైతే ఇది యూజ్ చేయండి, మీకు ఖచ్చితంగా ఊడిన చోట కొత్త జుట్టు రావడానికి హెల్ప్ చేస్తుంది. అదేంటి అనుకుంటున్నారా? వచ్చేసేయండి, మన ఛానల్లో మంచి వీడియో ఉంది. సో ఈరోజు 2 o'clockకి వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. అలాగే మీరు ఊడిన చోట మీ హెయిర్ని కొత్త హెయిర్ రావాలని కోరుకుంటున్నారా? కోరుకుంటే కనుక ఈ వీడియోని మీరు ఫాలో చేసేసేయండి. అలాగే మీరు మీకు టైం కుదిరినప్పుడల్లా వారానికి 2 సార్లు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు కుదరకపోతే కనీసం 15 రోజులకు ఒకసారైనా సరే అప్లై చేసుకోండి. సో మీరు ఎంత బిజీగా ఉన్నా మీకంటూ ఒక గంట కేటాయించుకున్నట్టయితే మీ హెయిర్ని లాంగ్గా థిక్గా పెంచుకోవచ్చండి. ఇదైతే ఖచ్చితంగా నిజం. హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అన్నమాట. సో మెంతులతో మంచి హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటున్నామండి ఈరోజు మన వీడియోలో. అది ఎలా వేసుకోవాలి అన్నది ఈ వీడియో ఫుల్గా మీరు మిస్ అవ్వకుండా చూసేసేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా సింపుల్ అంటే సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 1 కప్ అయితే నేను మెంతుల్ని తీసుకున్నాను. ఈ మెంతుల్ని మనం మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. సో మెంతుల్లో మనకి చాలా పోషక గుణాలు అయితే ఉన్నాయి. మన హెయిర్ గ్రోత్ అవ్వడానికి మంచిగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఊడిన చోట హెయిర్ మళ్ళీ తొందరగా రావడానికి కూడా హెల్ప్ చేస్తుందండి. దీంట్లో ఇంకో సూపర్ ఇంగ్రీడియంట్స్ మనం కలిపేసుకొని మంచిగా ప్యాక్ అనేది వేసేసుకుందాం. అదేంటి అనేది చూడాలంటే కనుక మీరు ఈ వీడియోని ఫుల్గా చూసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా మెంతులండి. సో మీరు మెంతుల్ని ఒక కప్పు తీసుకోండి, దాన్ని చక్కగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోండి. సో ఈ పొడి మనకి ఎన్నాళ్ళైనా సరే నిలువ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో మీకు కుదిరితే కనుక వారానికి 2 సార్లు కింద ప్యాక్ అయితే వేసుకోండి. సో మంచి రిజల్ట్స్ని మీరు చూస్తారు. మీరు ట్రై చేసి ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. సో చాలా మంచిగా యూస్ అవుతుంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మీరు జల్లించేసి ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి, చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మనకి హెయిర్కే కాదండి, మన బాడీకి కూడా యూస్ చేయొచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ మెత్తగా ఆడేసుకున్నాం కదండి ఈ మెంతు పొడి అన్నది. సో ఇప్పుడు మనకి హెయిర్కి ఎంత అయితే పడుతుందో అంత మీరు తీసుకోండి. మనకి ఒక స్పూన్ అయితే నాకు సరిపోతుందండి నాకు హెయిర్కి అయితే. ఎందుకంటే కనుక ఒక స్పూన్ సరిపోతుంది నేను ఎందుకు చెప్తున్నానంటే కనుక మెంతు పొడి అనేది నానిన తర్వాత ఉబ్బుతుందండి. అంటే మనం ఎంతైతే నానబెట్టుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీ అవుతుంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఇందులో వచ్చేసి పెరుగు యాడ్ చేసుకున్నానండి. నేను 3 టేబుల్ స్పూన్లు పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను.
మీరు కుదిరితే ఒక హాఫ్ కప్ అయినా కూడా యాడ్ చేసుకోండి. మీ హెయిర్ లెంత్ని బట్టి అయితే మీరు తీసుకోండి. చక్కగా ఈ రెండింటిని మనం మిక్స్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుని ఉంచుకోవాలి మనమైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇందులో వాటర్ గట్రా మీరు ఏమీ యాడ్ చేయకండి, మార్నింగ్ యాడ్ చేసుకోవాలి. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకొని కలిపేసి మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోండి. మనకి మార్నింగ్కి ఏంటంటే కనుక మనం ఎంతైతే మిక్స్ చేసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీ అవుతుంది అన్నమాట. సో మెంతిపిండి అనేది మన హెయిర్కి చాలా మంచిగా యూస్ అవుతుందండి. స్పిటన్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. ఊడిన చోట కొత్త జుట్టు రావడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే పెరుగు ఏంటంటే మన హెయిర్ని స్ట్రాంగ్గా షైనీగా ఉండేలా చేస్తుంది అన్నమాట. ఆ చుండ్రును తగ్గిస్తుందండి పెరుగు వల్ల. సో మన అందరికీ కూడా ఇంట్లో ఉండే వాటితోనే నేను అయితే మీకు మంచి హెయిర్ ప్యాక్స్ అయితే చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మంచిగా మిక్స్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని చక్కగా మనం మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు మార్నింగ్ కూడా నేను చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మార్నింగ్ చూపిస్తున్నాను మీకైతే. సో టైట్గా అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఇందులో మీరు కొంచెం వాటర్ అనేది మిక్స్ చేసుకొని మనకి హెయిర్కి అప్లై చేసుకునే అంత క్వాంటిటీలో మీరు మిక్స్ చేసుకోండి. మన హెయిర్కి ఎలా అప్లై చేసుకుంటే జారకుండా హెయిర్కి అతుక్కుని ఉంటుందో అలా మీరు కొంచెం వాటర్ని మిక్స్ చేసుకొని మళ్ళీ చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఉండలు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ కూడా మళ్ళీ పట్టుకోవచ్చండి, బాగా మిక్స్ అవుతుందన్నమాట. సో లేదు అనుకుంటే కనుక మీరు ఇలా ఒక స్పూన్ హెల్ప్తోనే మీరు మంచిగా కలిపేసుకోండి. నేనైతే ఇక్కడ స్పూన్తోనే కలుపుకుంటున్నారు, మీరు కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. చాలా సింపుల్ ప్యాక్ అండి, ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అన్నమాట. మన మెంతులు మన కిచెన్లోనే ఉంటాయి, అలాగే పెరుగు కూడా కిచెన్లోనే ఉంటుంది కదండి. సో చాలా సింపుల్ అయిన హెయిర్ ప్యాక్ అండి. అలాగే మన ఇంట్లో ఉన్న
హాయ్ అండి, ఇప్పుడైతే నేనైతే ఇంకా మనం రెడీ చేసుకున్న హెయిర్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇది కొంచెం థిక్గా ఉంటే మీరు కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది మీకు హెయిర్కి రాసుకునేంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది అన్నమాట. సో ఇప్పుడైతే ఇది నేను హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటాను. ఇది అప్లై చేసుకున్న తర్వాత 40 మినిట్స్ కానీ 30 మినిట్స్ కానీ ఉంచుకుని హెయిర్ అయితే చేసేసుకోండి. సో చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. మీరు వారానికి 2 సార్లు యూజ్ చేసినట్టయితే కనుక మీ హెయిర్ మీరే నమ్మలేనంతగా ఎదుగుతుంది అన్నమాట. సో ఇప్పుడైతే నేను హెయిర్కి అప్లై చేసేసుకుంటాను.
అప్లై చేసేసుకున్నాక కనిపిస్తాను. చూడండి, నేను ప్యాక్ అయితే వేసేసుకున్నాను చక్కగా. ఇప్పుడు అరగంట కానీ 40 నిమిషాలు కానీ ఉంచుకొని చేసేసేయండి. చాలా సింపుల్. మీరు కుదిరితే వారానికి 2 సార్లు ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ని మీరు చూస్తారు. హెయిర్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ కలుస్తా.
నేనైతే హెయిర్ వాష్ చేసేసానండి. చూస్తున్నారు కదా, నా హెయిర్ అయితే చాలా బ్లాక్గా చాలా లాంగ్ హెయిర్లా కనిపిస్తుంది. సో నా హెయిర్ అయితే మరీ అంత పొట్టేమీ కాదండి, అలానే మరీ పొడుగు కూడా కాదన్నమాట. మీడియంలో ఉంటుంది నా హెయిర్ అయితే. నాకు నా హెయిర్ పొడవు అయితే సరిపోతుంది అనిపిస్తుంది. ఇంకా నేను మంత్లీ మంత్లీ ఇంకా హెయిర్ కట్ కూడా చేస్తూ ఉంటాను. అలానే ఎక్కువేమీ కాదులేండి. అలా కట్ చేసుకుంటూ ఉంటే నాకు స్పిటన్స్ ఉన్నాయి కదా, అవి పోతాయి అని చెప్పేసి నేనైతే కట్ చేసుకున్నాను. కానీ ప్రతి ఒక్కరు కూడా హెయిర్ అనేది కట్ చేసుకుంటూ ఉండాలండి. సో ఎందుకంటే కనుక మన హెయిర్ అనేది కొంచెం ఫాస్ట్గా పెరుగుతుంది అన్నమాట. మనం కట్ చేసే కొద్దీ ఫాస్ట్గా పెరిగిద్ది అన్నమాట. సో మెంతుల వల్ల అయితే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్షన్ ఉండదండి. మనకి హెయిర్కి అంతా కూడా మంచిదని అన్నమాట. డాండ్రఫ్ ఉండదు, హెయిర్ ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, ఊడిన జుట్టు మళ్ళీ తొందరగా రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. పెరుగు వల్ల కూడా మన హెయిర్ అనేది చాలా షైనీగా, ఇంకా చుండ్రు కూడా ఎలాంటివి ఏమీ ఉండకుండా మనకి హెల్తీగా హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుందండి. సో హెయిర్ వాష్ తర్వాత నా హెయిర్ అయితే చూస్తున్నారు కదా, నన్ను చాలామంది అంటే చాలామంది కాదురండి, ఒక ముగ్గురు నలుగురు అడిగారు అన్నమాట నన్ను, మీరు హెయిర్కి కలర్ వేస్తారా అని చెప్పేసి అడిగారు. నేను ఎలాంటి కలర్స్ వేయనండి. సో నాది న్యాచురల్ అన్నమాట. న్యాచురల్గా నేను హోమ్ రెమెడీస్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. నాది న్యాచురల్గానే బ్లాక్గా ఉంటుంది అన్నమాట. మనం ఇప్పటి నుంచి కనుక మన హెయిర్ కేర్ గురించి మనం చూసుకున్నట్టయితే వైట్ హెయిర్ అనేది రాదండి. సో నేను చెప్పే ప్యాక్స్ అన్నీ కూడా మీ హెయిర్కి అయితే చాలా మంచిగా యూజ్ అవుతాయి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, మెంతులు మన హెయిర్కే కాదు మన హెల్త్ని కూడా చాలా మంచిగా కాపాడతాయండి. మన బాడీలో ఉన్న కొన్ని రోగాలకి చెక్ పెట్టచ్చు అన్నమాట. అది ఎలా తీసుకుంటే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది నేను రేపటి వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Bye bye.